ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. సరస్వతి పవర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు దెబ్బండి. సరస్వతి వాటాల బదలాయింపులపై యథాస్థితిని కొనసాగించారు. విజయమ్మ గారికి ఉన్న వాటా అది యథాస్థితికి వచ్చింది. ఇప్పుడు విజయమ్మ గారికి ఉన్న వాటా పరిస్థితి చూస్తే ninety nine point seven five percent ఈ అమ్మ విజయమ్మ గారి వాటా. దీన్ని యథాస్థితికి తెస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ తగిలిచ్చారండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారితో విభేదించి అప్పుడు విజయమ్మ గారు షర్మిల గారికి ఇచ్చిన బా బా షేరు వాటాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకెళ్ళి తల్లి తల్లిగారి మీద చెల్లిగారి మీద కేసులేసి దాన్ని యథాస్థితికి తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మళ్ళీ విజయమ్మ గారు వెళ్ళి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు షాక్ ఇచ్చి సరస్వతి వాటాల బదలాయింపులో యథాస్థితిని తెచ్చుకున్నారు విజయమ్మ గారు. ఇది షర్మిల గారికి విజయమ్మ గారికి సంతోషకర వార్త. జగన్మోహన్ రెడ్డి గారికి భారతీ మేడం గారికి ఇది షాకు. దీని పూర్తి వివరాలు కూడా ఒకసారి మనము చూసుకున్నాం. ఎందుకంటే ఇది ఎట్లా జరిగింది ఏమి అనేది కూడా ఒకసారి మనం చూసుకుంటే ఫస్ట్లో ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెన్న చెన్నై అప్లేట్ ట్రిబ్యునల్ కీలక ఆదేశాలు ఇచ్చింది. విజయమ్మకు షర్మిలకు ఊరట వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి భారతీ రెడ్డి గారికి షాక్ తగిలింది. ఏమనేది చూసుకున్నాం ఒకసారి. YS Jagan Saraswati power shares మాజీ సీఎం జగన్కు చెన్నై ఎన్సిఎల్ఏటి నుండి తాత్కాలిక ఉపశ ఉపశమనం వచ్చింది. అప్పట్లో ఏమంటే క్లాసిక్ రియాలిటీ వాటాల బదిలీపై యథాస్థితిని కొనసాగించాలని ఆదేశాలు. జగన్ భారతీరెడ్డిల షేర్లను రిజిస్టర్లో పునరుద్ధరించాలన్న ఎన్సిఎల్టి తీర్పు అమలుపై స్టే. వాటాల బదిలీపై ఇరుపక్షాలు ఎలాంటి చర్యలు చేపట్టరాదని ధర్మాసనం స్పష్టం చేసింది. కేసు విచారణ నెల చివరి వారానికి వాయిదా పడింది. ఈ వివరాలు ఇలా ఉన్నాయి. ఏమిటంటే మాజీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకపారి వచ్చిన వచ్చింది. దాని మీద విజయమ్మ గారు చెన్నై వెళ్ళి అక్కడ అప్లై చేశారు. అక్కడ ఏం చేసింది తీర్పు ఇచ్చిందంటే ముందు ఎలాగా ఉన్నాయో విజయమ్మ గారికి నైంటీ నైన్ పాయింట్ సెవెన్ ఎంతది నైంటీ నైన్ పాయింట్ Ninety nine point seven five percent Vijayamma గారి వాటా యథాస్థితిగా ఉండాలనేది కూడా చెన్నై ట్రిబ్యునల్ది తీర్పిచ్చింది. ఈ ఇప్పటికీ ఎన్సిఎల్టి ఉత్తర్వులను అమలు చేయాలని అక్కడ తీర్పిచ్చింది. ఇంకా చూసుకుంటే పూర్తి వివరాలతో పోతూ చూసుకుంటే సరస్వతి పవర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు దెబ్బ, సరస్వతిలో వాటాలు బదలాయింపై యథాస్థితి, ఎన్సిఎల్ఏటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. విజయమ్మ గారికి షర్మిల గారికి ఊరట, జగన్మోహన్ రెడ్డి గారికి భారతీ మేడం గారికి షాకు. ఇదేమిటంటే ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు దెబ్బ తగిలింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డిలకు చెందిన క్లాసిక్ రియాలిటీ వాటాలను వైఎస్ విజయమ్మ, చాగిరి జనార్దన్ రెడ్డిల పేరుతో బదలాయించడంపై యథాస్థితిని కొనసాగించాలని చెన్నైలోని జాతీయ కంపెనీ లా అపిలేట్ ట్రిబ్యునల్ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. వాటాలు బదలాయింపు తర్వాత వైఎస్ విజయమ్మకు ninety nine point seven five percent వాటా దక్కాలని, అయితే ఇరుపక్షాలు ఎలాంటి వాటాలు బదలాయింపు చేయొద్దని ఆదేశించింది. రిజిస్టర్లు సభ్యుల పేర్లను సవరించాలంటూ ఎన్సీఎల్టీ ఇచ్చిన ఉత్తర్వులు అమలుపై కోర్టు ధిక్కరణ చర్యలు చేపట్టబోమని జగన్, భారతీరెడ్డి తరపు లాయర్లు ఇచ్చిన హామీని కూడా ఎన్సీఎల్ఈటీ రికార్డు చేసింది. చూడండి, ఈ హైదరాబాదులో ఉండే లా ట్రిబ్యునల్ది జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా తీర్పిస్తే వైఎస్ విజయమ్మ గారికి చెన్నైలోని ఎన్సీఎల్టీ ఆయనకు అనుకూలంగా తీర్పిచ్చింది. సరస్వతి పవర్లో విజయమ్మ గారికి యథాస్థితిని కొనసాగిస్తూ ఆయన వాటాలు ninety nine point seven five percent వాటా ఆమెదేనని ఇక్కడ తీర్పిచ్చింది. హైదరాబాద్లోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ సరస్వతి పవర్ లిమిటెడ్, వైఎస్ విజయమ్మ చెన్నైలోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో వేర్వేరుగా అప్పీల్ దాఖలు చేశారు. గతంలో వైఎస్ జగన్, భారతీరెడ్డి క్లాసిక్ రియాలిటీలు దాఖలు చేసిన పిటిషన్పై హైదరాబాద్ ఎన్సీఎల్టీ విజయమ్మ, జనార్దన్ రెడ్డిల పేరుతో వాటాలను బదలాయిస్తూ సరస్వతి పవర్ బోర్డు చేసిన తీర్మానాన్ని రద్దు చేసి జగన్, భారతీరెడ్డి క్లాసిక్ రియాలిటీ షేర్లను పునరుద్ధరించాలని జూలై ఇరవై తొమ్మిదిన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు చట్టవిరుద్ధమని దాన్ని అమలు నిలిపేయాలని కోరుతూ అప్పీలు దాఖలు చేశారు. ఈ అప్పీలుపై మంగళవారము కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషన్ల తరపు సీనియర్ న్యాయవాది న్యాయవాదులు వాదనలు వినిపించారు. శరత్ పవర్లో తన వాటాలను తన భార్య భారతి వాటాలను తన సోదరి వైఎస్ షర్మిలకు గిఫ్ట్ డీడ్ ద్వారా బదిలీ చేసిన జగన్ ఆ తర్వాత ఆమె విభేదాలు రావడంతో ఆమె వాటాలు వెనక్కి తీసుకోవడానికి హైదరాబాదులోని ఎన్సీఎల్టీని ఆశ్రయించారు. తర్వాత ఇదే మనకు తెలిసింది. ఏమిరంటే శరత్ పవర్లో వాటాలను తన సోదరికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయనతో విభేదం రావడంతో జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి మారింది. ఏమరంటే నాతోనే పెట్టుకుంటావా, నా మాట వినవా అని చెప్పి ఆ షేర్స్ను మళ్ళీ రిటర్న్ నాకు ఇచ్చేయాలని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్సీఎల్టీని కోరారు. అది షర్మిలా వాటాల బదిలీ అక్రమని దాన్ని రద్దు చేయాలని ఆయన కోరారు. సరస్వతి పవర్ బోర్డు తీసుకున్న నిర్ణయం ప్రకారం విజయమ్మ, జనార్దన్ రెడ్డిల పేరు మీద ఉన్న వాటాలను బదలాయించారు. ఆ తర్వాత కంపెనీ రిజిస్టర్లో సభ్యుల పేర్లను కూడా మార్చేశారు. అయితే ఈ మార్పులను జగన్, భారతీరెడ్డి, క్లాసిక్ రియాలిటీల అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైదరాబాద్లో ఎన్సీఎల్టీ పిటిషన్ వేశారు. జులై ఈ ఏడాది జులై ఇరవై తొమ్మిదిన ఎన్సీఎల్టీ జగన్కు అనుకూలంగా ఆదేశాలు ఇచ్చింది. హైదరాబాద్ ఎన్సీఎల్టీ వారి పిటిషన్ అంగీకరించి వాటాలు బదలాయింపును రద్దు చేసింది. అంతేకాకుండా జగన్, భారతీరెడ్డి, క్లాసిక్ రియల్టర్ సేలును మళ్లీ కంపెనీ రిజిస్టర్లో చేర్చాలని ఆదేశించింది. కానీ సరస్వతి పవర్ లిమిటెడ్, వైఎస్ విజయమ్మ ఈ తీర్పుతో ఏకీభవించలేదు. ఇది చట్టానికి విరుద్ధమని వారు భావించారు. అందుకే ఆ తీర్పును అమలు ఆపాలని కోరుతూ చెన్నై ఎన్సీఎల్ఈటీలు అప్పీల్ దాఖలు చేశారు. ఈ కేసులో వాదనలు ఇంకా కొనసాగుతున్నాయి. చూడండి, ఈ ఆయన చెన్నైకి వెళ్ళింది, హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వచ్చింది అని ఇది దీంతో ఏకీభవించలేదు. విజయమ్మ గారు చెన్నైకి వెళ్ళారు. చెన్నైకి వెళ్ళి అక్కడ తీర్పు ఇస్తే ఇప్పుడు విజయమ్మ గారికి అనుకూలంగా తీర్పు రావడం కూడా జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెల్లికి తల్లికి కూడా ఇచ్చిన వాటాల మీద కూడా కోర్టుకి వెళ్తాడు. ఆస్తుపాస్తుల మీద, ప్రేమాభిమానాల మీద అంత ఉండదు, కానీ ఆయన సంపాదించే ఆస్తుల మీద ఎక్కువ. తల్లి చెల్లికి మూడు నామాలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉండే చెల్లెమ్మ చెల్లెమ్మ అంటాడు, కానీ సొంతం ఉండే చెల్లెళ్ళకి ఏమి చేయలేడు, తల్లికి ఏమి చేయలేడు. చెల్లికి ఇచ్చిన వాటాలను కూడా కోర్టుకి వెళ్ళి నాకు కావాలని బదలాయించుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించుకోవాలా, తల్లి చెల్లికి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఐదు సంవత్సరాలు ఏం చేశాడు, మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి అని మళ్ళీ తిరుగుతున్నాడు. ఇచ్చిన అవకాశం ఐదేళ్ళు ఎలా రాష్ట్రం ఎలా కంపు పట్టిపోయిందో మనకు తెలుసు. ఈసారి అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ అడక తినే విధంగా అవుతుందనేది కూడా ప్రజలు అనుకుంటున్నారు. ఇదేనండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.